హాయ్ అండి. మనకి సాంబార్ పప్పు అనగానే గుర్తొచ్చేది ఏంటండి? వడియాలు కదండి. పిండి వడియాలు ఇప్పుడు మనం ఎట్లా చేసుకోవాలో చూద్దామండి. చాలా తేలిగ్గా సింపుల్గా దీని ప్రాసెస్ ఉంటుందండి. ముందుగా నేను ఒకరోజు ముందు రేషన్ బియ్యం తీసుకుని వాటిని నీట్గా వాష్ చేసుకుని అవి ఆరిన తర్వాత ఇలా పొడి కింద పట్టుకున్నానండి. కిలో బియ్యం తీసుకున్న తర్వాత ఒక హాఫ్ కిలో సగ్గు బియ్యము ఒక గంట ముందు నానబెట్టుకున్న. పిండి అయిన తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని మనం కొలుచుకుందాము. ఇది అర కిలో కప్ అండి. ఈ అర కిలో కప్తో ఒకసారి మనము ఒకసారి కొలుచుకుందాము. దీంతో నాకు రెండు కప్పుల పిండి అయింది. ఈ రెండు కప్పుల పిండిని ఒక బౌల్లో తీసుకుని, ఇది రెండు కప్పుల పిండి కదా, ఏ కప్పుతో అయితే మనము పిండి తీసుకున్నామో అదే కప్పుతో మనము ఎన్ని కప్పులు తీసుకున్నామో అన్ని కప్పులు వాటర్ పోసి ముందుగా ఆ పిండిని ఒక అరగంటైనా నానబెట్టుకోవాలి. నేను రెండు కప్పులు పిండి తీసుకున్నా కాబట్టి రెండు కప్పులు వాటర్ పోసుకొని అందులో ఉండలు ఏమి పిండి ఉండలు ఏం కట్టకుండా ఒకసారి చేత్తో నేను ఇలాగా కలుపుకొని ఒక అరగంట నానబెట్టుకున్నాను. తర్వాత ఇంకొక బౌల్ తీసుకుని ఒక కప్పుకి ఏడు ఏడు కప్పుల వాటర్ అండి. ఒక కప్పు మనము రెండు కప్పులు దాంట్లో కలిపాం కాబట్టి ఇప్పుడు దీంట్లో మనము పన్నెండు కప్పుల వాటర్ తీసుకోవాలి. ఈ పన్నెండు కప్పులు వాటర్ తీసుకున్న తర్వాత నేను ఒక పదిహేను పచ్చిమిర్చి నేను దంచి పెట్టుకున్నా, ఒక కొంచెం జీలకర్ర, కొంచెం వాము, తగినంత ఉప్పు వేసి ఆ వాటర్లో వేసుకొని మనము బి అది సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, ఈ నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా దానిలో వేసుకుని మనము బాగా సగ్గుబియ్యం ఉడికే వరకు దాన్ని ఉడకనిచ్చుకోవాలి. సగ్గుబియ్యము ఎక్కువసేపు నానితే తొందరగా మనకి సగ్గుబియ్యం ఉడికిపోతాయండి. ఇలా మసులుతున్నాయి, వాటర్ మసులుతున్నాయి. ఒకసారి మనము కలుపుకుందామండి. చుట్టూ అదంతా పట్టింది కదా, చుట్టూ మసాలాలంతా వాటర్ కలిసేలాగా ఒకసారి సగ్గుబియ్యం కూడా ఉడికినాయా లేవా అని ఒకసారి మనము కలుపుకుందాము. ఇంకా కొంచెం సగ్గుబియ్యం ఉడకాలండి, ఒక ఐదు నిమిషాలు ఉంచుకుందాము. ఈ ఐదు నిమిషాలు తర్వాత ఇక్కడ మనము పిండి నానబెట్టుకున్నాం కదా, ఈ పిండిని ఒకసారి మనము గరిటెతో ఇలాగా కలుపుకుందాము. అంటే కింద పిండి పేరుకుపోయి పైనంత వాటర్ ఉందండి, అందుకు ఒకసారి ఇలాగా కలుపుకుని మనము వాటర్ మసులుతున్నాయి కదండి అక్కడ, ఆ మసులుతున్న వాటర్లో మనము ఈ మిశ్రమాన్ని, పిండి మిశ్రమాన్ని ఇలాగా వీడియోలో చూపించిన విధంగా పోసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మనము కలుపుకుందాము. పిండి ఒకసారి కలుపుకున్న తర్వాత ఒకే ఒక ఉడుకు రావాలండి, అంతేనండి. ఇట్లా ఇంతేనండి, ఒక ఒకే ఒక ఉడుకు అంతే. ఆల్రెడీ ఆల్మోస్ట్ మనకి వడియాల పిండి రెడీ అయిపోయింది. ఇది ఇప్పుడు మనం బంద్ చేసుకొని వేడి మీద ఉండగానే మనము వీటిని మనము ఒక క్లాత్ మీద వేసుకోవాలండి. అది ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు మనము ఎండలో ఒక క్లాత్ మీద వేసుకుందాము. ఇలాగా వీడియోలో చూపించిన విధంగా స్పూన్తో మనము ఇలా వేసుకోవాలండి. నేనైతే కిలో పిండిని పట్టాను. ఈ వడియాలు అయితే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా నాకైతే ఒక మూడు క్లాతులు పట్టినాయి కిలో పిండికి. ఇలా వేసుకున్న తర్వాత ఈ టూ డేస్ రెండో రోజున వడియాలు ఇట్లా ఉన్నాయండి. ఇవి ఖచ్చితంగా ఎండిపోవడానికి టూ డేస్ పడుతుంది. పూర్తిగా ఆరిన తర్వాత వడియాలు ఇట్లా ఉంటాయండి, చాలా గట్టిగా ఉంటాయి. తడి అనేది అస్సలు పిండికి ఉండొద్దండి, పూర్తిగా ఎండిపోవాలి. ఇలా ఎండిన తర్వాత మనము ఆ క్లాత్ని వెనకకు వేసుకుని వెనకాల మనము వాటర్తో తడుపుకోవాలండి. ఇలా వాటరు ఇలా చల్లాలి. ఇలా చల్లడం ద్వారా వడియాలు మనకి తొందరగా స్మూత్గా వచ్చేస్తాయండి. ఇలాగా చల్లుకున్నాం కదా, చల్లిన వెంటనే మనము తీసేయచ్చు. ఇలాగా ఒకసారి తీద్దాము. ఇట్లా చూడండి, చాలా సింపుల్గా భలే వచ్చేస్తున్నాయి కదా. ఇట్లా అన్నీ మనము వడియాలను మనం ఇట్లా తీసుకుని ఒక బౌల్లో వేసుకుందాము. వడియాల్ని మనం వెనకాల తడిపాం కదండి, తడపడం వల్ల అవి కొంచెం తడిగా ఉంటాయి కదా. ఈ వడియాల్ని ఒక రోజంతా మనము ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా ఒక క్లాత్ వేసుకొని నేను వడియాల్ని ఒక ఒక రోజంతా ఎండబెట్టుకున్నా. మన ఇష్టం అండి, ఇవి ఒక మధ్యాహ్నం వరకు కూడా ఎండిపోతాయి, కానీ నేను రోజంతా ఎండబెట్టుకున్నాను. ఇలా పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకుని అందులో మనము వీటిని మనము నిల్వ చేసుకోవచ్చండి. ఇది వన్ ఇయర్ వరకు ఈ వడియాలు ఉంటాయండి. స్నాక్స్ కింద మనం పిల్లలకి పెట్టొచ్చు. ఈ ఈ వడియాల్ని మనము ఇట్లా సింపుల్గా ఈజీగా మనం పట్టేసుకోవచ్చండి. ఒకసారి వీటిని మనం వేపుదామండి. ఇలా బాగా ఆయిల్ మరిగిన తర్వాత చూడండి, వేయగానే పువ్వులాగా విచ్చుకుంటున్నాయి కదా. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. Thank you.